ఆ ఫోన్ వచ్చిందో లేకపోతే అది ఏదో అర్జెంటు వర్కో ఏదైనా కావచ్చు, దానిని బట్టి నేను వెళ్ళే సందర్భం వచ్చింది. అంటే ఏమని అర్థమవుతుంది? దేవునితో గడిపే సమయం కంటే, ఆయనకిస్తున్న ప్రాముఖ్యత కంటే ఈ పని నాకు ఇంపార్టెంట్ అని దేవునికి చెప్తూ ఉన్నాం. ప్రాముఖ్యత నాకు ఇది, నువ్వు కాదు కదండి. అంటే చాలా ఈజీగా ఆయనకు ఇవ్వవలసిన సమయాన్ని వేరే దానికి ఇస్తున్నాను అని అంటే అర్థం ఏంటి అని అంటే, ఆయన కంటే ఈ పని లేకపోతే నా పనులు, నా ఉద్దేశాలు, నా చిత్తము ప్రాముఖ్యమైనది అని చెప్తూ ఉన్నాం ఆయనకి. అది కమిటెడ్ లైఫేనా మరి? క్రైస్తవ జీవితమేనా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన ఇది మనము ఎవరంతకు వారు ఈ మాటలు కేవలం మన కొరకు, మన కుటుంబాలు సిద్ధపడడానికి మాత్రమే అండి. మనల్ని మనము పరిశీలించుకోవడానికి మాత్రమే, పరీక్షించుకోవడానికి మాత్రమే. సిద్ధపాటు లేకపోతే ఆయన వచ్చినప్పుడు మన పరిస్థితి ఏంటో.